Hello everyone, welcome back to Praveen vehicles. Friends, నేనైతే ఈరోజు నా టాటా వెంచర్ వేసుకొని ఒక సెవెంటీ కిలోమీటర్స్ లేదా ఎయిటీ కిలోమీటర్స్ డ్రైవ్ చేస్తానండి. ఏది నా ఒక పర్సనల్ పని మీద వెళ్తున్నా. నేనైతే మైలేజ్ చెకింగ్ అయితే కాదండి. మైలేజ్ చెకింగ్ అంటే మన దగ్గర ఇప్పుడు ఫుల్ ట్యాంక్ చెప్పే అమౌంట్ అయితే అంత లేవు మన దగ్గర. ఏదో జస్ట్ మన ఓన్ పని కోసం వెళ్తున్నా. నేను రీసెంట్గానే చూడండి టీవీ పెట్టా, ఇంకా దాన్ని అయితే తొడవలేదు, తొడవాలి. మార్నింగ్ మార్నింగే ఎలాగో బిగిచ్చేదాన్ని గబగబా. స్క్రీన్ అదైతే వస్తుంది. వర్క్ అది three hundred rotation, three hundred sixty rotation ఏదో అంటారు కదండి, ఆ టైప్ అది. దాంట్లో అయితే ఏం ప్లే చేయలేదు, ఆ టైప్లో ఉంది. కింద కూడా టచ్ స్క్రీన్ పెట్టారండి, చూడండి ఈ టైప్లో ఉంది. ఇది మొత్తం ప్లే అయితే నెక్స్ట్ ఆ పైన కూడా వస్తాయి. నేను నైట్ ఒక టూ అవర్స్ టూ అవర్స్కి ఎక్కువ పట్టిందండి. త్రీ అవర్స్ కష్టపడి బిగించా. త్రీ అవర్స్ ఎందుకని అంటారా, ఇక్కడ చేయి పెట్టడానికి అసలు స్పేస్ అయితే లేదండి. అసలు చిన్నగా ఒక టూ ఫింగర్స్ వన్ ఫింగర్ పడుతుంది. అందులో నుంచి వైర్లు అన్నీ బయటికి లాగాలి. అవి వీడియో ఆడియో జాకులు ఉంటాయి కదండి, ఎంత గొప్ప గొప్ప ఉంది దీనికైతే. అదంతా కూడా బయటికి లాగడానికి చాలా టైం పట్టింది, నరకం కనపడ్డది. ఇక ఎలక్ట్రీషియన్లు అంటారా, వాళ్ళైతే డాష్ బోర్డ్ మొత్తం బీకేస్తారేమో, ఇదంతా నాకు తెలియదు. ఎటు కూడా చేయి పెట్టడానికి చందు ఉండదు మనకి. అలాంటి ఇరుకు ఇరుక్కున్న దాంట్లో కూడా నేను బిగించా, ఎందుకంటే మనకి తెలుసుగా అంత పిచ్చి మనం ఖచ్చితంగా చేపియాలని. పైన కూడా పెట్టాం, మనకైతే వాయిస్ రావట్లా, గొంతు పోయింది జలుబు చేసి. పైన స్క్రీన్ కూడా వస్తుందండి. అది ఎందులో వేరేది వస్తే దాన్ని తీసేసి, నా దగ్గర ఆల్రెడీ చూపించాను మీకు చాలా మందికి, అది తీసే తీసాను నేను. ఆ రెండు సెట్లు కూడా బిగించాను. ఇక్కడ ఎదరు కూడా ఈ సెట్ ఒకటి బిగించాను. ఓకే డన్ అయిపోయింది. ఏసీ కూడా ఫుల్ కండిషన్లో ఉంది. జలుబు చేసిన దాన్ని వేసుకోలేదు నేనైతే ఏసీ, లేకపోతే ఇంచేపు ఆన్ చేసి ఆ విండోస్ వేసి ఈ విండోస్ చేసి. ఫ్రెండ్స్, నేనైతే చెక్ చేసిన ప్రకారం మైలేజ్ చెప్తే మీరైతే స్టన్ అయిపోతారు. చాలామందికి అంత మైలేజ్ రాదు. మనకేంటంటే ఇది కొంచెం స్లో పికప్ ఉంది, ఆ పికప్ వల్ల మనకు మైలేజ్ ఎక్కువ వస్తుంది. మళ్ళీ ఆ పికప్ పెంచి ఇచ్చామనుకోండి మైలేజ్ అంత రాదు. పదిహేనుకి అయితే ఎక్కువ వస్తుంది నాకు, పదిహేనుకి పైన వస్తుంది. పదిహేను అయితే మాట కాదు, కాకపోతే ఎక్కువ వచ్చిన దానికి మనం చెప్పకూడదుగా, చాలా మందికి రాదు. నువ్వు ఏదైనా ఫేక్ చెప్తున్నా అనుకుంటారు. మనం బరాబరిగా ఒకసారి ఫుల్ ట్యాంక్ చేస్తే అప్పుడు చూపెడతాను. నేనైతే రీడింగ్ చేసుకొని ఉంచుకున్నా ఎన్ని లీటర్లకి ఎంత కాలుతుంది అనేది. నెక్స్ట్ టైం ఫుల్ ఫుల్ చేసినప్పుడు కూడా ఇన్ని ఇన్ని కిలోమీటర్లు తిరిగాం కదా, ఎంత వస్తుందని అయితే నేను చెప్పగలుగుతాను. అయితే పర్లేదండి, చాలా చాలా కూల్ అవుతుంది, నాకైతే నచ్చింది. అంటే ఈ వెహికల్కి ఇందులో ఉన్నది ఇది ఎక్కువే. Rear option, rear A C area ఉంది, ఫ్రంట్ ఏసీ ఏరియా ఉంది, రెండింటికి కూడా స్విచ్లు ఉన్నాయి. అందరూ అంటే స్విచ్లు అంటే మీరు బ్రోయర్ స్విచ్లు అనుకోవద్దు, బ్రోయర్ బ్రోయర్ స్విచ్లు కాక ఏసీ స్విచ్లు కూడా రెండు ఉన్నాయండి. మరి అసలు ఆ టైంలోనే దీన్ని ఎంత టాలెంటెడ్గా చేశారంటే, ఈ టైప్ ఆఫ్ వెహికల్స్ రావాలని ఎంతమంది కోరుకుంటున్నారో కామెంట్ చేయండి. ఎందుకంటే దీని పర్ఫార్మెన్స్ మామూలుగా ఉండదు. మరి తోలిన వాళ్ళకి తెలుస్తుంది, దీన్ని డ్రైవ్ చేయని వాళ్ళు అనుకుంటారు కదా, అవి ఎందుకు ఫెయిల్యూర్ బండ్లు అనుకుంటారు. యాక్చువల్గా ఈ ఫెయిల్యూర్ బండ్లు కాదు, మనమే ఫెయిల్యూర్ చేసినాం. ఎందుకంటే మనకు సెన్సార్ల గురించి తెలియదు కదా.
అందువల్ల మనమే ఇది ఎందుకు ఇది ఎందుకు సెన్సార్ వెహికల్ కొంచెం టెక్నికల్ ఇష్యూస్ వస్తాయని చెప్పేసి కొనకుండా ఉండటం వల్ల ఫెయిల్ అయింది. కాకపోతే దీన్ని మించిన బండి లేదు. ఇప్పుడు కూడా వీటిని న్యూ వెహికల్స్ దించారంటే మట్టుగా టాప్ వన్లో ఉంటాయి. అంత ఫీచర్ ఉంది ఇందులో. లగ్జరీగా ఉంది వెహికల్ అయితే మట్టుగా. పర్ఫార్మెన్స్ కానీ రన్నింగ్ కానీ సస్పెన్షన్ కానీ చాలా బాగుంది. సెకండ్స్లో కూడా ఎవరైనా కొనుక్కోవాలంటే కొనుక్కోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా కొనాలంటే నేను ఒకటి చెప్తా, గుర్తుపెట్టుకోండి. మీ చుట్టుపక్కల స్పేర్స్ దొరుకుతాయా, నెక్స్ట్ మెకానిక్ అవైలబుల్లో ఉన్నా చూసుకోండి. ఎందుకంటే స్పేర్స్ ఏం దొరకకుండా మెకానిక్ లేకపోతే మీరు ఇబ్బంది పడతారు. ఇదే కాదు ఏదైనా సరే మనకి మెకానిక్లు ఉండాలి. మా సైడ్ అయితే మహేంద్ర మ్యాక్సిమం మహేంద్ర సూప్రో అయితే మెకానిక్ లేరండి. నేను యాక్చువల్గా ఆ వెహికల్ కోసం చూసాలే కానీ సూపర్ ఏసీ అదే సూప్రో ఉంది కానీ ఏసీ వెహికల్ అది తీసుకుందామని చూసా. కాకపోతే దానికి మెకానిక్ లేరు మాకు ఈ సైడు. అందుకే దాన్ని కిక్ అవుట్ చేసేసి ఇదైతే చాయిస్ చేసుకున్నా. ఎందుకంటే మాకు మెకానికల్ ఉన్నారు, స్పీడ్స్ కూడా దొరుకుతాయి. చాలా బాగుంది పర్ఫార్మెన్స్. మైలేజ్ టెస్ట్ అనేది మళ్ళీ ఒక వీడియోలు చేస్తానండి. ఇంతవరకు ఓకే మరి, బాయ్ బాయ్ ఉంటా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Visit again.